జై కాంగ్రెస్. దొంతి మాధవరెడ్డి గారి ఆశీస్సులతో, వారి నాయకత్వంలో మేము ఇక్కడ 25వ వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాము. ఇక్కడ ప్రజలు చాలా, అంటే మా వార్డు సభ్యులందరూ చాలా ఆదరిస్తున్నారు, ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. ఎక్కడ ఇంటింటికి పోయినా కూడా చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. వాళ్ళ ఆశీస్సులు నాకు సంపూర్తిగా ఉంటాయని నేను ఆశిస్తున్నా. ఇక్కడ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు అంటే మేము ఇప్పుడు మాధవరెడ్డి గారు గెలిచిన ఈ 2 సంవత్సరాల కాలంలో దాదాపు సీసీ రోడ్లు, డ్రైన్లు కూడా వేపించడం జరిగింది. ఇంటింటికి నీటి సరఫరా కోసమని, అంటే నీళ్ళకు చాలా ఇబ్బంది ఉంటుంది, ఇవన్నీ పాత వాడలు, దానికోసమని మేము బోర్లు కూడా వాడవాడలో బోర్లు కూడా వేపించడం జరిగింది. ఇంకా మేము మళ్ళీ ఇప్పుడు అంటే అంతకుముందు 19వ వార్డు ఉన్నప్పుడు నేను కౌన్సిలర్గా గెలిచాను. 5 సంవత్సరాలు నేను కౌన్సిలర్గా అనుభవం ఉంది. మళ్ళీ ఇప్పుడు అదే 19వ వార్డు 25వ వార్డుగా, అంటే ఊరు పెరగడంలో భాగంగా వార్డులు నెంబర్స్ చేంజ్ అయ్యాయి. 19వ వార్డు ఇప్పుడు 25వ వార్డు అయింది. 25వ వార్డు నుండి ఇప్పుడు నేను పోటీ చేస్తున్న సందర్భంగా ప్రజలందరూ కూడా నన్ను దీవించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నేను వార్డులో ఉన్న అన్ని సమస్యలు, ప్రతి ఒక్క సమస్య నేను అంటే తీర్చడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను.